హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది రూపా మంత్ర సాధన ఛానల్. మా ఛానల్ను ఎంతగానో ఆదరిస్తున్న మిత్రులకు, శ్రేయోభిలాషులకు, మా యూట్యూబ్ ప్రేక్షకులకు పేరు పేరున ధన్యవాదాలు. ఈ వీడియోలో మీకు అతి పురాతనమైనటువంటి రాచరికపు వైద్యాన్ని పరిచయం చేయడం జరుగుతుంది. ఈ వైద్యంలో ముందు ముందు రాబో తరానికి కూడా ఎంతో వీలైనటువంటి వైద్య సదుపాయాన్ని రుద్రభైరవ మహామంత్రాలయ పీఠం తరపున ప్రజాసేవ చేయడానికి ఆశ్రమ నిర్వాహకం ద్వారాగా పూర్తిగా వైద్యాన్ని అందించడం కూడా జరుగుతుంది. పూర్తిగా ఆల్కహాల్కి, మద్యానికి మానడానికి ఆయుర్వేద వైద్యం. ఈ వైద్యం ఇప్పటిది కాదు, మన పూర్వీకులు మనకు అందించిన గొప్ప వరం. మద్యాన్ని స్త్రీ పురుషులు నేటి కాలంలో విచ్చలవిడిగా బానిసలైపోయిన వారు చాలామంది ఉన్నారు. అలాగ మద్యం నుంచి బయట పడడానికి, ఆల్కహాల్ పూర్తిగా మానివేయడానికి ఈ మెడిసిన్ అనేది చాలా గొప్పగా ఉపయోగపడుతుంది. కేవలం మూడు రోజులు వాడితే మద్యం అనేది పూర్తిగా మానేయవచ్చు. ప్రకృతిలో బతకడం అంటే నేటి ప్రస్తుత కాలంలో స్త్రీ పురుషుల భేదం లేకుండా అందరూ ఆల్కహాల్కి మద్యం మత్తులో పడి ఉన్నతమైన జీవితాన్ని నాశనం చేసుకుంటూ ఉన్నారు. ఈ మధ్య ఈ మద్యం వల్ల బజారులో కానీ సమాజంలో కానీ త్రాగి పడిపోవడం వల్ల అందరిలోనూ చులకన భావం ఏర్పడుతుంది. మద్యం మానివేయాలి అనుకునేవారు మాత్రమే రుద్రభైరవ మహామంత్రాలయ పీఠంతో సంప్రదించండి. ఈ మెడిసిన్ చాలా విలువైంది. స్త్రీ పురుషులు అని తేడా లేకుండా, ప్రాణహాని, సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా అందరికీ అందించడం జరుగుతుంది. కేవలం మూడు రోజుల్లో మద్యం అలవాటు మానవచ్చు. ఇది కొన్ని వనమూలికలతో పుటం పెట్టి చూర్ణం ఇవ్వడం జరుగుతుంది. ఇది వాడే విధానం, ఎవరైతే మద్యం తీసుకుంటారో వారు మద్యం తాగిన త్రాగిన ఐదు నిమిషాలు కానీ ఇరవై నిమిషాల్లో కానీ ఈ భస్మాన్ని ఒక టీ గ్లాసు ప్రమాణంలో వేడి నీటిలో కలిపి త్రాగాలి. మద్యం పూర్తిగా మానవచ్చు. కేవలం దీనికి అయ్యేటటువంటి ఖర్చు ఐదు వందల రూపాయలు తీసుకోవడం జరుగుతుంది. పీఠం తరపున అందించడం జరుగుతుంది. ఈ వైద్యం వల్ల పది మందికి మంచి జరగాలనే మా సంకల్పం. కేవలం మా పూర్వీకులు మూడు తరాల నుంచి ఆయుర్వేద వైద్యంలో సిద్ధ వైద్యులు, పైగా రాచ వైద్యులు. రాచ వైద్యులు అని పూర్తిగా నేను చెప్పడం లేదు. మా పూర్వీకులు ఎంతో అనుభవం ఉన్నటువంటి రాచవైద్యుల దగ్గర విలువైన వైద్యం నేర్చుకుని ప్రజలకు ఆ రోజుల్లో సేవను అందించారు. ఈ వైద్యం కొంత భాగం అల్లూరి సీతారామరాజు గారి పరంలో కూడా అతి ప్రాచీనమైనటువంటి గిరిజన వైద్యం కూడా, రాచ వైద్యం కూడా ఉంది. ఇన్ని రోజులు కూడా వైద్యం విధానం తెలిసినప్పటికీ కొంతమందికి మాత్రమే సే సేవను అందించడం జరుగుతుంది. కొంతవరకు కొన్ని మాత్రమే అందించడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పటి వరకు దేవతారాధన మీద దృష్టి, మనసును దృష్టి పెట్టి నా జీవితాన్ని కొనసాగించాను. త్వరలో ఆశ్రమ నిర్మాణ స్థాపన జరుగుతుంది. ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి ఈ వి వైద్య విధానం పూర్వ వైభవాన్ని తీసుకురావడానికి రాచ వైద్యాన్ని బయటకు కొంత చాలా మట్టుకు ప్రజలకు అందించడం జరుగుతుంది. రుద్రభైరవ మహామంత్రాలయ పీఠం తరపున కొంతమంది ఆయుర్వేద వైద్యులు కూడా చాలామంది సంప్రదిస్తూ ఉన్నారు. విలువైన వైద్యాన్ని మాకివ్వండి, మాకివ్వండి అని పెద్ద పెద్ద స్థాయిలో ఉన్నటువంటి వైద్యులు, ఆయుర్వేద వైద్యులు అడుగుతున్నా కూడా ఇప్పటి వరకు వైద్యాన్ని బయటకు ఇవ్వలేదు. అది మా పూర్వీకుల నుంచి వచ్చినటువంటి సంపద కాబట్టి ఈ సంపదను, వైద్య విధానాన్ని ప్రజలకు మాత్రమే అందించాలి. కొంతమంది వైద్యులు దీన్ని వ్యాపారంగా చేసుకుంటున్నారు. అలాగని వాళ్ళని స్వార్థంతో అనడం లేదు. ప్రజలకు తక్కువ ధరలో మెడిసిన్ అందించాలనే మా ఉద్దేశం. శ్రీ గురుభ్యో నమః.